జరిగిన ఏ సంఘటన అయినా రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండి తెలుగుదేశం పార్టీ, వైసీపీ వీళ్ళిద్దరు కూడా ఈ విషయంలో పోటీ పడుతూ ఉంటారు. ఏ సంఘటన జరిగినా అది అవతల వాళ్ళ మీద తోసేయటం, తమకు అనుకూలంగా మార్చుకునేలా చేయడం. అందున ఎలక్షన్స్ టైం అయ్యేసరికి ఒక చిన్న అంశాన్ని కూడా వదులుకునే పరిస్థితిలో లేరు. పైగా ఒక సీఎం మీద రాయి పడడం, ఆయనకి ఇక్కడ కుట్లు పడేంతగా దెబ్బ తగలడం అనేది చిన్న విషయం అయితే కాదు. సో దీన్ని రాజకీయంగా ఎంత బాగా వాడుకోగలం అనే దాని మీద వైసీపీ, tdp విపరీతంగా పోటీ పడుతున్నాయి. ఇప్పుడు బొండా ఉమాని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేయడానికి వాళ్ళు వేస్తున్నటువంటి ప్లాన్స్ ఏంటి, దానికి బోండా ఉమా ఇస్తున్నటువంటి కౌంటర్లు ఏంటి అనేది ఇప్పుడు ఇక్కడ చాలా బిగ్గెస్ట్ డిస్కషన్ పాయింట్గా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని శాసించబోతున్నటువంటి అంశంగా ఇది మారబోతోందా అనే డిస్కషన్ కూడా నడుస్తుంది. ఎందుకంటే ఎలక్షన్కి దాదాపు ముప్పై రోజులే ఉంది. ఈ ముప్పై రోజుల లోపు జరిగేటువంటి ప్రతి సంఘటన కూడా వేసేటువంటి ఓటు మీద ప్రభావం పడుతుంది. అది సెల్ఫ్ గోల్ అవ్వచ్చు, లేదా నిజంగా వేసేటువంటి పర్ఫెక్ట్ ప్లాన్ అవ్వచ్చు రెండు పార్టీలకు సంబంధించి. సో జగన్మోహన్ రెడ్డి మీద పడినటువంటి ఈ రాయి ఏదైతే ఉందో ఆ దాని చుట్టూనే ఇప్పుడు ఏపీ రాజకీయం నడుస్తుంది. అంతకు ముందు వరకు కూడా మీకు ఏపీ వాలంటీర్ల మీద ఏపీ రాజకీయం నడిచింది. అది జస్ట్ ఇప్పుడు అట్లా స్కిప్ అయ్యి ఈ రాయి వ్యవహారం మీద పడింది. ఈ ఎలక్షన్ లోపు ఎన్ని విషయాల మీదకి ఈ ఏపీ ఎలక్షన్ నడుస్తుంది అనేది మనకు తెలియదు. ఓ పక్క వైసీపీ ఏమో బోండా ఉమాకు సంబంధించినటువంటి వ్యక్తే ఇది చేశాడు అని బోండా ఉమాని అరెస్ట్ చేయమని తీవ్రమైనటువంటి డిమాండ్లు చేస్తుంది. ఓ పక్క tdp ఏమో ఇది మీరు చేయించుకున్నటువంటి ప్రోగ్రామ్ కాబట్టి మీలో మీరే అరెస్ట్ చేసుకోండి, ఎవరి ద్వారా చేశారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ప్రధానంగా నేను వీడియో చేయడానికి కారణం మీకు రెండు రకాల స్టేట్మెంట్లని, డిఫరెంట్ స్టేట్మెంట్స్లు మాట్లాడారు అనేసి బోండా ఉమాకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. దాని గురించి క్లారిటీ ఇస్తా. ఆయన ఎందుకు అట్లా మాట్లాడారు అనే దాని గురించి నాకున్నటువంటి థాట్ చెప్తా. స్టేట్మెంట్ వన్ ఏంటంటే, ఈ యొక్క ప్రోగ్రాము అంటే ఈ తలకి తగలడం అనేటువంటి కార్యక్రమం, ఇన్సిడెంట్ జరిగిన కొద్దిసేపటికి మాట్లాడిన బోండా ఉమా ఏమన్నారంటే, అతన్ని అతని మీద అతనే దాడి చేయించుకున్నాడు, అతనికి ఏం కొత్త కాదు, కోడికత్తి డ్రామా కూడా ఆడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, సో డెఫినెట్లీ ఇది కూడా అతనే చేసి ఉంటాడు అని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. డెఫినెట్లీ ఈ రకమైనటువంటి ఆరోపణ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీని చేయడం సహజమే, which is very wrong. అట్లా ఎవరు చేసినా తప్పే, కానీ చేయడం అనేది ఒక నార్మలైజ్ సిచ్యువేషన్ తెచ్చేశారు వీళ్ళు దరిద్రం. సో ఆయన అట్లా చేశాడు. అయితే ఆ స్టేట్మెంట్ని పట్టుకున్నారు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, జరిగింది ఈ నియోజకవర్గంలోనే చేసింది కూడా వీళ్ళకి సంబంధించినటువంటి, అంటే ఇతను రిలేటెడ్ అంట్ల ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ఒక మైనర్ కుర్రాడు, ఒక యువత యూత్ ఉన్నారు ఒక ఆరుగురు, అందులో ఒక మైనర్ కుర్రాడు చేశారని పోలీసుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో ఈ మైనర్ కుర్రాడు ఎందుకు చేశాడు అనేటువంటి దాని గురించి కూడా బోండా ఉమా స్టేట్మెంట్ టూ అని ఇంకో వీడియో స్ప్రెడ్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఈ టూ వీడియోలో ఈయన ఏమన్నాడంటే, బోండా ఉమా చేసే చేస్తానికి అతనికి రీజన్స్ ఉండి ఉండొచ్చు, ఎందుకంటే అతనికి అతను ఉండేటువంటి ఏరియాలో అన్నా క్యాంటీన్లు తీసేశారన్న కోపంలో అతను ఉన్నాడు, సో అందువల్ల చేస్తుంటాడేమో అనేసి బోండా ఉమా అన్నాడు. అంటే స్టేట్మెంట్ వన్, స్టేట్మెంట్ టూ రెండు డిఫరెంట్ మాటలు చెప్పారు ఇక్కడ ఆయన. అయితే ఆ రెండింటిని ఉపయోగించుకుని వైసీపీ విపరీతంగా ఆ న్యూస్ని స్ప్రెడ్ చేస్తుంది. దాన్ని బేస్ చేసుకుని మనం కనుక ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే బోండా ఉమా రెండు మాట్లాడడానికి డెఫినెట్లీ లాజిక్ ఉంది. ఏం లాజిక్ ఉంది అంటే పోలీసులు అప్పటికి ఇంకా అంటే జరిగి ఆ ఇన్సిడెంట్ జరిగిన కొద్దిసేపటికి బోండా ఉమా జగనే చేయించుకున్నాడు అన్నారు. అప్పటికి పోలీసులు ఇంకా ఎవరు చేశారని పట్టుకోలే. సో పట్టుకున్న తర్వాత అతని ఫ్యామిలీతో మాట్లాడిన తర్వాత అతనికి ఏదన్నా జగన్ మీదో ప్రభుత్వం మీదో ఒక వ్యతిరేకత ఫీలింగ్ అనేది ఉంటుంది కదా ప్రజల్లో, అది ఉన్న తర్వాత ఉందనే విషయం తెలుసుకున్న తర్వాత మాట్లాడితే స్టేట్మెంట్ టూ, అది మనం అర్థం చేసుకోవాలి. ఉండ ఉండొచ్చా అట్లా రాయి విసరొచ్చా అంటే నేను దాన్ని సపోర్ట్ చేయట్లే. అతను చేసింది కంప్లీట్గా తప్పే. జువెనైల్ జస్టిస్ కూడా ఇవ్వాలి అతనికి. జువెనైల్ కోర్టులు ఉంటాయి, జువెనైల్ జైల్స్ కూడా ఉంటాయి. డెఫినెట్లీ అతనికి ఆ జస్టిస్ ఉండాలి, కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలి పిల్లలకి అట్లా. ఎందుకంటే ఇప్పుడు మీకు చంద్రబాబు మీదైనా జగన్ మీద విపరీతమైన కోపం ఉండొచ్చు. ఇప్పుడు రేపు చంద్రబాబు సీఎం అవ్వచ్చు, లేదా మళ్ళీ జగన్ సీఎం అవ్వచ్చు. వాళ్ళ పర్ఫెక్ట్గా వీళ్ళిద్దరిలో ఎవరు చేయరు, నైంటీ ఫైవ్ పర్సెంట్ తప్పులే చేస్తారు వీళ్ళు. అలాగని రోడ్డు మీద ఒక సీఎంని రాయితో కొట్టడము, ఒక సామాన్యుడైనా రాయితో కొట్టడం చాలా తప్పైనటువంటి పని. అండ్ అంత రిస్క్ కూడా తీసుకోలేరు సామాన్య ప్రజానీకం మనలాంటి వాళ్ళు. ఆ చిన్నపిల్లోడికి ఎవరన్నా ఎక్కించి చెప్పారో చుట్టుపక్కల వాళ్ళు, లేదా నిజంగానే tdp వాళ్ళు ఎక్కించి చెప్పారో, లేదా అతనికే నిజంగా బాధేసి విసిరాడో, ఏది జరిగినా కూడా తప్పే. అయితే ఈ యొక్క డిఫరెంట్ స్టేట్మెంట్స్ అంటూ వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్న దాన్ని మాత్రం నేను కంప్లీట్గా ఖండిస్తాను. ఎందుకంటే దీంట్లో లాజిక్ లేదు. అప్పటికప్పుడు జరిగినటువంటి ఘటన మీద స్పందించిన బోండా ఉమ ఆ తర్వాత అరెస్ట్ అయ్యాడు పిల్లోడని తెలిసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి స్పందించిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మొత్తానికి ఈ కేసులో అరెస్ట్ చేయడానికి ఇతన్ని ఈయన్ని బోండా ఉమాని అరెస్ట్ చేయడానికి చాలా గట్టి ప్లాన్స్ వేస్తూ ఉండగా ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు నన్ను పోలీస్ చేయబోతున్నారు, నన్ను అరెస్ట్ చేయబోతున్నారు ఏపీ పోలీస్ అంటూ రీసెంట్గా కూడా బోండా ఉమ వ్యాఖ్యానించారు. సో దీన్ని బేస్ చేసుకుని మనం చూస్తే కనుక డెఫినెట్లీ ఆయన అరెస్ట్ ఉండబోతోందని, అయితే దాన్ని ఆపడం కోసం ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారని తెలుస్తుంది. సో మీకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని మీరు కామెంట్ చేయండి. అసలు మీరేమనుకుంటున్నారు దీని గురించి? అరెస్ట్ చేయాలా బోండా ఉమ అని, don't arrest బోండా ఉమ లేదా అరెస్ట్ బోండా ఉమ అని కామెంట్ చేయండి. అసలు ఈ ఈ యొక్క దాడులు అనేవి ఆగాలనేది ముందు మనం కోరుకుందాం.